నమస్కారం ప్రజలారా, నేను జగనన్న కోసం ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నాను అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికి కూడా తెలుసు. నేనేమి సపరేట్గా ఏం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను ఏమి చేసినా, ఎక్కడ చేసినా, ఎక్కడికి పోయినా అన్నదే అన్నను ముఖ్యమంత్రినిగా చేసుకోవాలనేటువంటి లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నన్ను, నా మీద అంబటి రాంబాబు ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడినాడు, గతంలో మాట్లాడినాడు, మళ్ళా ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఇంకా రాష్ట్రంలో ఏమీ లేనిట్టు, అదేవిధంగా మనం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చినాం, ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు నెరవేరుస్తుంది, అమరావతి మనం ఏ విధంగా కట్టినాం, పోలవరం ఏ విధంగా కట్టినాం, అదేవిధంగా రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, నిరుద్యోగులకు మనం ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చినాం, మనం ఎంతమంది కంపెనీలు పెట్టుబడులు తెచ్చినాం అనేది చెప్పేది పోనిచ్చి నా మీదకి ఎందుకో మరి అంబటి రాంబాబు గారు ఊరికే లేని లేచా ఉన్నాడు మా పార్టీలో ఉండేటువంటి మాజీ మంత్రివర్యులు. అందులో భాగంగా సీమరాజా రఘురామకృష్ణరాజులపై అంబటి రాంబాబు సెటైర్లంట. సరే, నాకు ఇబ్బంది జరుగుతుందన్నా, పార్టీకి ఇబ్బంది జరుగుతుందన్నా, అన్నకి ఇబ్బంది జరుగుతుందన్నా తప్పకుండా వీడియో రూపంలో అయితే నేనైతే ఖండించానని మీకు అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారు నా గురించి అనేది ఒకసారి విందాం ప్రజలారా. వినిన తర్వాత మనం కూడా వీడియో అయితే ఒక విశ్లేషణ అయితే చేద్దాం. చెప్పున్నా రాంబాబు అన్న.
ఇప్పుడు సీమరాజు అంటే ఎవరు నాకు తెలిసి చూడాలి నేను. ఆ సీమరాజు గారు మరి ఆయన మీద యాక్షన్ తీసుకోరా? కండవ వేసుకుని మాట్లాడుతున్నారు చూసారా మీరు? ఏమంటే చూసారా? చూసారా మీరు? ycp కండవ వేసుకుని మాట్లాడుతున్నారు, మా పార్టీ వాళ్ళలాగానే మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా ఉన్నట్టే మాట్లాడతాడు, నన్ను తిడతాడు. ఆ ఇరిగేషన్ మంత్రి అంట, హైదరాబాద్కి ఏం తెలియదు, వాడు డ్యాన్స్ వేస్తాడు అని మాట్లాడతాడు.
ఇప్పుడు ఏమి తెలియదంటే పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తావు అంబటి రాంబాబు గారు అని మీడియా సోదరులు అడిగితే నేను మీకు ఎందుకు చెప్పాలా, పోలవరం గురించి నాకంత అవగాహన లేదు అని చెప్పింది తమరే కదా అంబటి రాంబాబు గారు. నేనేమన్నా చెప్పినానా? నా మీద దేనికి కేసు పెడతారు, నేను ఏమి తప్పు చేసినానని కేసు పెడతారు? నేనేమన్నా నీ మాదిరి చేసినారా? నేనేమన్నా సత్తెనపల్లిలో రోడ్లన్నీ బాగు చేస్తానని చెప్పి చెప్పి నేను రోడ్లు వేయలేదని ఏమన్నా నా మీద కేసు పెడతారా? కనీసం గుంతలన్నా పూడ్చినావా నువ్వాడా? నేనేమన్నా మహిళలతో అసభ్యకరంగా ఫోన్లో ఏమన్నా మాట్లాడినానా? సంజనా సుకన్యాలతో మాట్లాడినా నేనేమన్నా నా మీద కేసు పెడతారా? పోలవరం ఏమన్నా నువ్వే నాకు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా పోలవరం పోలవరం అనేటువంటి ఒక దీంట్లో ఉంటే ఆ పోలవరాన్ని ఎప్పుడు పూర్తి చేస్తారంటే నేను మీకు ఎందుకు చెప్పాలా, పోలవరం గురించి నాకు తెలియదు అని చెప్పిన దానికి ఏమన్నా నీ మీద ఏమన్నా కేసు పెట్టాలా? చెప్పు పోనీ. నేను ఏమి చేసినాను? నేను ఎక్కడైనా సరే రాష్ట్ర ప్రజలారా, ప్రజలు అడుగుతా ఉన్నా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నా వీడియోలు చూసేటువంటి వాళ్ళని అందరినీ అడుగుతా ఉన్నాను నేను. నా వీడియోలు ఎక్కడైనా సరే అసభ్యకరంగా మాట్లాడినానా, బూతులు మాట్లాడినానా? మహిళలు కూడా నా వీడియోలు చూస్తారని నేను చాలా పలుమార్లు సార్లు నేనైతే చెప్పి ఉన్నాను. నేను అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలా చేసుకోవాలా అంతే. కేసుల్లోంచి బయట నేసుకోవాలా.
మీరు ఏమి చేసినా కూడా నా ఈ పోరాటం అయితే ఆగదని అన్న నేను అంబటి రాంబాబు గారికి తెలియజేస్తా ఉన్నాను. చెప్పుగా,
అది యూట్యూబ్ లో చూపిస్తాను, అది నేరం కాదంట.
ఎట్లా నేరం అవుతుంది? ఎందుకు నేరం అవుతుంది? మనం గతంలో ఈ విధంగా హామీలు ఇచ్చినాము, మనం వీటిని నెరవేర్చలేదు జగనన్న, మనం అందుకే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినాము. ఇటువంటి అంబటి రాంబాబు లాంటి వాళ్ళందరినీ ఈ యొక్క మీడియాలోకి తెచ్చుకొని ఇప్పుడు ఈడు మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది? నా ప్రస్తావన తేవాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఏం పని? నేనేదో అన్నకు, నేను ప్రతిరోజు నా పోరాటమేను, అన్నను ముఖ్యమంత్రిని చేసేదాకా నా పోరాటం ఆగదు. అన్న కేసులు ఉన్నాయి, అన్న మీద కేసులు ఉన్నాయి కదా, కేసులు ఉన్నాయి, ఓకే నో ప్రాబ్లం. కేసులు ఉంటే కావాలంటే ప్రధానమంత్రి దగ్గరికైనా పోయి అపాయింట్మెంట్ తీసుకొని గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారినైనా కలిసేదానికి సిద్ధంగా ఉన్నాడు సీమరాజా అన్న కోసం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరంలా. నేను పోయి గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు మీరు ఆశ్చర్యపోకూడదు, ఎందుకంటే నేను అన్న కోసం తాపత్రయపడేటువంటి వ్యక్తిని. నేను అన్నను అధికారికంగా ముఖ్యమంత్రిగా కూర్చొని ముప్పై సంవత్సరాల పాటు నేనే అధికారంలో ఉండాలా అనేటువంటి ఒక లక్ష్యంగా పోయినటువంటి జగనన్నను ఆ కళ నెరవేర్చేదాకా నా పోరాటం ఆగదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఎవరినైనా కలుస్తా. ఎందుకు కలుస్తాను? అన్న కోసమే. అన్న మీద ఉండేటువంటి కేసులు, అందుకంటే మనం ముందుగానే పదహారు నెలలు జైల్లో ఉన్నాం. అదేవిధంగా మనకి ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వీళ్ళు భారతీయ జనతా పార్టీతో కూడా వీళ్ళు పొత్తులు ఉన్నాయి కాబట్టి ఏదైనా అన్నకి జరగరాని జరుగుతుంది అనేటువంటి ఒక ఆ ఒక ఆలోచన ముందు చూపుతోనే నేను ముందుకు పోతా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రజలారా.
సీమరాజు ఒక ఆయన వచ్చాడు, అంతకుముందు ఇంకో రాజు గారు ఉండేవాడు, గుర్తుందా మీకు? మా పార్టీనే, మా పార్టీలో గెలిచాడు, ఎంపీ అయ్యాడు. ఏంటని రఘురామకృష్ణరాజు గారు మా కండవా వేసుకునేవాడు. ఇప్పుడు సీమరాజు లాగానే మమ్మల్ని తిడుతుండేవాడు. chandrababu నాయుడు ప్రోత్సహిస్తుండేవాడు. ప్రోత్సహించి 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 తెలుగుదేశం తీసుకున్నాడు. మమ్మల్ని తిట్టాను తిట్టాడు. ఎన్ని తిట్టాడండి అయ్యా, ఎన్ని తిట్టాడు చెప్పండి ప్లీజ్. మీరందరూ చూస్తున్నారు కదా. తిట్టు తిట్టు తిట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి తిట్టాడే. తిట్టినాడు ఏమన్నాడు తెలుసా మీకు? నేను జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండ్ రాజశేఖర రెడ్డి కుమారుడు, తప్పు రైటో తెలియక వాడు వీడు అన్నా నీకు అన్న అన్నాడు స్పీకర్కు ముందు. తిట్టినాడు, ఆయన ఒప్పుకున్నాడుగా. ఆయన ఇప్పుడు స్పీకర్ చేశావు.
ఓకే,
ఆ రాజుగారిని. మళ్ళీ ఈయన ఎవరు ఇంకో రాజుగారు వచ్చాడు. పాపం ఆ రాజుగారు పేమెంట్ తీసుకునే మనిషి కాదే, కాస్త chandrababu నాయుడు వల్ల పడి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టాడు మా కండువా వేసుకుని. ఇప్పుడు కొత్తగా ఇంకో సీమరాజు గారు అంటే ఆయన వచ్చాడు. ఆయన క్యాష్ మొత్తం లోకేష్ రోజు తిడుతున్నాడు.
రాష్ట్ర ప్రజలారా, నేను డబ్బు తీసుకొని nara lokesh గారి దగ్గర నేను డబ్బు తీసుకొని నేను వీడియోలు చేస్తున్నానని అంబటి రాంబాబు గారు ఈ యొక్క ప్రెస్ మీట్లో మాట్లాడినారు. నేను అంబటి రాంబాబు గారికి ఏం చెప్తానంటే, సూటి ప్రశ్న, సుత్తి లేకుండా నేనేం చెప్తాను అంటే, నేను nara lokesh గారి దగ్గర డబ్బు తీసుకున్నట్టుగానా నువ్వు నిరూపిస్తే నేను ఇక మీదట నేను మాట్లాడను, మన ycp పార్టీకి రాజీనామా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి నువ్వు కట్టుబడి ఉంటే, ఈ సవాల్ని స్వీకరించితే నువ్వేం చేస్తావు చెప్పు. నువ్వు నిరూపించలేకపోతే నువ్వు రాష్ట్ర రాజకీయాలు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు రాజీనామా చేస్తావా అంబటి రాంబాబు అన్నా అని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. నేను ఏ విధంగా పార్టీకి అహర్నిశలు కష్టపడతాను. సీమరాజా అనే వాడిని డబ్బుతో కొనలేరు. నేను కేవలం వైఎస్ కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానంతోనే నేను జగనన్న చేసిన తప్పులు, మీరు చేసినటువంటి తప్పులు, మనం గతంలో ఇచ్చిన హామీలు, మనం ఏమి చేస్తామని చెప్పినాము, ఏమి చేయలేకపోయినాము, ఎందుకు మనకి గతి పట్టిందని చెప్పి నేను పలుమార్లు చెప్పుకుంటా ఉంటే, నేను nara lokesh గారి దగ్గర డబ్బు తీసుకొని నేను మాట్లాడుతూ ఉన్నానా? ఎక్కడైనా ఎవడైనా నేను nara lokesh గారి దగ్గర డబ్బు తీసుకున్నాను అని నిరూపించితే నేను ycp పార్టీకి రాజీనామా చేసి ఇక నా వీడియోలు కూడా చేయను. ఇదే అంబటి రాంబాబు నిరూపించలేకపోతే గన రా రాష్ట్ర రాజకీయాలు, మనం అసలు రాజకీయాలకు రాజీనామా చేసి పక్కకు పోతాడా అని ఈ సవాళ్ళను స్వీకరించితే మీరు నిరూపించండి, దేనికైనా సిద్ధం. నువ్వు తీసుకున్నావు లంచాలు, నువ్వు తీసుకున్నావు కాంట్రాక్టుల దగ్గర, నువ్వు తీసుకున్నావు ఎవడైతే బడా బడా వాళ్ళు ఉంటారో వాళ్ళందరి దగ్గర నువ్వు వసూలు చేసినావు. నువ్వు కాంట్రాక్టుల దగ్గర ఎంత వసూలు చేసినావో తెలీదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఏ విధంగా మంత్రాలు జరుపుతున్నావో తెలీదు, డీకే ఎవరో ఈ బెంగళూరులో డీకే శివకుమార్తో ఎందుకు మాట్లాడినావు, చిదంబరంతో ఏ విధంగా రాష్ట్రాలు జరిపినావు ఎవరికి తెలీదు. నేను అన్న కోసం పనిచేస్తామంటే నేను nara lokesh గారి దగ్గర డబ్బు తీసుకొని చేస్తున్నాను అంటావా? నీకు కలేజా ఉంటే సార్ అంబటి రాంబాబు గారు ఓపెన్ ఛాలెంజ్ నిరూపి నిరూపించిన తర్వాత నేను ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటాను, నేను ఏదైతే చెప్పినానో దాన్ని కట్టుబడి ఉంటా. ycp పార్టీకి రాజీనామా చేసి నా వీడియోలు కూడా చేయను. నేను nara lokesh గారి దగ్గర డబ్బు తీసుకున్నట్టుగా నిరూపిస్తే, నువ్వు గనా నువ్వు నిరూపించలేకపోతే రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల నుంచి నువ్వు రాజీనామా చేసి నీ పని నువ్వు చేసుకుంటావా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. చెప్పుగా
ఇష్టం కూడా తిడుతున్నాడు. దానికి సెన్సార్ లేదు. ఆర్జీవీ అయితే లోపలేస్తారు,
సార్, నేను మాట్లాడేటువంటి వీడియోల్లో ఎక్కడా కూడా సెన్సార్ కానీ, నేను బూతులు మాట్లాడితే కదా సెన్సారు, నేను ఎక్కడ బూతులు మాట్లాడినాను? మన పార్టీ వాళ్ళ మధ్య అమ్మనా బూతులు నేను మాట్లాడను, నేను మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు, మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా మనం ఎక్కడికి ఉండాలో అక్కడికే ఉండాలా. నువ్వు ఎప్పుడైతే బార్డర్ క్రాస్ చేసి వెళ్తావో రాబోయే రోజుల్లో ఏ విధంగా పరిణామాలు ఉంటాయనేది కూడా ఆలోచన చేసుకొని నువ్వు ముందుకు పోవాలా. నేను ఏ రోజు మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు, మాట్లాడబోనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సార్.
సీమరాజును అయితే నెత్తిని పెట్టి పొగుడుతారు.
నన్ను ఎవరు నెత్తిని పెట్టుకుంటున్నారు? నన్ను ఎవరు నెత్తిని పెట్టుకోపోగుతారు? నన్ను ఎవడు కూడా నెత్తిని పెట్టుకొని పోగలేదు. నేను నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తిని. నీకేమి పని లేకుండా ఉంటే ఇంకేదన్నా చూసుకోలే, అంటే ఒక సినిమాకు పో. ఎందుకు మీడియా మిత్రులందరినీ ఆ ఎండలో నిలబెట్టి ప్రెస్ మీట్లు పెడతావు? ఏం అవసరం? పది మంది నువ్వు ఏంది, నువ్వు ఎందుకు, ఏం అవసరం?
మరి పోయే కాలం వచ్చిందే, మీరు ఏం నాకు అర్థం కదా. ఇవాళ అయిపోతాయా రాజకీయాలు?
నీకు ఏది అర్థం కాదు, అర్థం కాకనే బతికి అయింది.
మనం చేస్తున్నా. ఇవాళతో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయని మనం చేస్తున్నా. చట్ట ప్రకారం వెళ్ళకపోతే ఎవరైనా మూల్యం చెల్లించవలసిందేననే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
వెళ్ళు
We are going to legal battle. చట్టపరమైన యుద్ధం చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం, న్యాయం కోసం పోరాడతాం.
చేయండి, వెళ్ళు,
చట్టం ముందు లోకేష్ అయినా, అంబటి రాంబాబు అయినా, సీమ రాజైనా, ఆ త్రిపుల్ రాజైనా, ఇంకో స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడైనా, ఈ లింగ పాత్రుడైనా ఎవరైనా ఒకటేనని నిరూపించేంత వరకు మేము పోరాటం చేస్తాం, తగ్గేదే లేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పగలను.
నువ్వు తగ్గాకు, నేను తగ్గను. నేను అన్న కోసం ఖచ్చితంగా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేదాకా నా పోరాటం అయితే ఆగదు. నేను ఒక సవాల్ విసిరినా, నేను ఈ సవాల్ నువ్వు స్వీకరించి మరి నువ్వు దాన్ని నిరూపించినావంటే నువ్వు కరెక్ట్ నువ్వు కరెక్ట్గా కలేజా ఉన్నావు వాడు అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికమే కాకుండా పక్క రాష్ట్రం తెలంగాణ వాళ్ళు కూడా అనుకుంటారు, ఒరే అంబటి రాంబాబు గారు సీమరాజా మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని నిరూపించినాడు, నిరూపించిన దానికి సీమరాజా ఈరోజు మా ycp పార్టీకి రాజీనామా చేశాడు అని చెప్పి కూడా అనుకుంటారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలారా, నేను ఒకటే తెలియజేస్తా ఉండా, నేను ఎక్కడైనా సరే అసభ్యకరంగా బీపులేసేటువంటి మాటలు ఎక్కడైనా మాట్లాడినానా? Point number one. Point number two, Ambati Rambabu నేను చేసినటువంటి వ్యాఖ్యల్ని నువ్వు స్వీకరించి ఆ సవాల్ని స్వీకరించి నువ్వు నిరూపించినావంటే డన్, నువ్వేం చెప్తే అది చేసేదానికి నేను సిద్ధంగా ఉంటా. మూడోది, రాష్ట్ర ప్రజలారా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.